హాయ్ aadhya, ఏం చేస్తున్నావు?
వచ్చి
వెళ్తున్నావా స్కూల్కా? స్కూల్ స్టార్ట్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయిపోయి వెళ్తావా? ఏ
నేను ఆర్చుంటాను నేను ఆర్చుంటాను ఆర్చ్
ఎక్కడికి వెళ్తావు? ఏ ఊరు?
చెంగల్పట్టు చెంగల్పట్టు.
చెంగల్పట్ట. ఇంకా అస్తమానం అక్కడికే వెళ్తావా? ట్రైన్ టికెట్లకి డబ్బులు ఎవరు ఇస్తారు?
నేను నాన్న నాన్న ఇస్తాయి నాన్న
ఎవరు? నాన్న ఇస్తారా? నాన్నకి డబ్బులు ఎక్కడివి?
జీపులో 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 జీపు జీపులో ఉన్నాయి.
నాన్నకి డబ్బులు జేబులో ఉన్నాయా? ఆ జేబులో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
వస్తాయి.
ఎలాగా?
నాన్న తెస్తాకు వస్తాయి. నాన్న తెస్తే వస్తాయి. నాన్న తీస్తే వస్తాయి.
నాన్న తీస్తే బయటకు వస్తాయా? కాదు, అసలు ఎలా వస్తాయి? మన ఇంటికి డబ్బులు ఎలా వస్తాయి?
మామూలుగా ఆగే జిమ్ ఎట్టుకొని వస్తాయి.
పరిగెట్టుకుని వస్తాయా డబ్బులా?
ఇలా చూడు, ఇది ఇంకో ఇది ఇలా వస్తుంది తెలుసా?
ఎలా వస్తుంది?
ఇది లోపల నుంచి రావాలి.
అలా తీసేస్తావా? అంటే ఇప్పుడు దాన్ని పోగొట్టేస్తావా?
రావు. ఇది నాన్న కదా, నేను బొట్టు నొక్కితే
నువ్వు గట్టిగా మాట్లాడు.
నొక్కితేలా ఇంకో దీని మీద నాన్న ఉన్నాయి ఉన్నాయి.
ఏది?
ఇంకో
ఆహా,
నేను లేదప్పుడు
నువ్వు లేవా? ఏమ్మా
లేదు.
వదిలేసారా? ఎక్కడా?
ఇక్కడే.
ఎక్కడైనా? నీకు కోపం వచ్చింది అప్పుడు?
ఇంకో ఇలా పరిగెట్టుకొని వస్తాయి డబ్బులు. ఇలా పరిగెట్టుకొని వచ్చేసి అప్పుడు అలా
టిఫిన్ చేసావా? చేయలేదా? ఇలా చూడు, అబద్ధం ఆడుతున్నావా?
చేసా.
ఏం టిఫిన్ చేసావు?
ఇడ్లీ ఇడ్లీ.
ఇడ్లీయా?
ఇంకో సిక్స్ వరకు ఉంటాయి.
ఏం నొక్కుతున్నావు? ఇది ఏదో నొక్కేస్తున్నావే.
సిక్స్ సిక్స్ వరకు ఉంటాయి.
ఉండు,
ఇవి
ఉండవే, నీకెందుకే?
నా ఇవి మనం గేమ్ ఆడతామా?
గేమ్ ఆడతావా?
చూడే, నేను ఇంకో
వాచ్ పోగొట్టేస్తావా ఇవాళ?
కాదు,
లేచి కొట్టేస్తాను నాన్న ఇప్పుడు.
ఇంకో సిక్స్ వరకు ఉన్నాయి తెలిసి. సిక్స్ వరకు ఉంటాయి కదా, సిక్స్ వరకు సిక్స్ వరకు ఉంటాయి కదా, సిక్స్ వరకు డబ్బులు కదా అప్పుడు మా చూద్దామా?
ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళాక డబ్బులు వేస్తాను నాన్న.
డబ్బులు తెస్తారా?
అలా
నా
నువ్వు బొమ్మ కూడా తీసుకుంటావు.
నీ బొమ్మను కూడా తీసుకెళ్తావా? ఎక్కడ తీసుకెళ్తావు అసలు నీ బొమ్మని? నువ్వు ఎక్కడికి వెళ్తావు?
నేను ఆశ పిల్ల తీసుకుని పిల్లని ఆశ తీసుకుంటా.
పిల్లని ఆచి తీసుకెళ్తావా? నీ పిల్ల ఎక్కడుంది?
ఇంకో అక్కడ ఆడుకుంటుంది.
ఎక్కడుంది?
అక్కడ ఇంకో చూపించి
అక్కడ ఆడుకుంటుందా? అది అక్కడ ఆడుకోవట్లేదు కదా, గేటుకు వేలాడుతుంది కదా, దాన్ని ఎందుకు అలా వేలాడదీసావు?
ఆకు బాగా ఆడుతుంది. ఇలా ఉయ్యాలు ఉయ్యాలు ఏంటో చెప్తున్నంట
ఎండ వచ్చేస్తుందా? సూర్యుడు వచ్చేస్తున్నాడా?
కంట్లో పడుతుంది.
కంట్లో పడుతుందా? బొమ్మ నీ బొమ్మని ఎందుకలా వేలాడగట్టావు అక్కడ?
నేను అన్నం తినలేదమ్మే.
అన్నం తినలేదా? నువ్వు తినేస్తావు కదా అన్నం టైంకి.
తిని తినేస్తా.
అయిపోయి అవునా? అసలు ఇబ్బంది పెట్టవే.
ఇప్పుడు పెడతా ఇబ్బంది పెడతాను.
పెడతావా?
ఇబ్బంది పెట్టిపోతాలా
ఇబ్బంది పెట్టకపోతే ఎలాగా?
అప్పు కొట్టేసా.
మరి ఇబ్బంది పెట్టకపోతే ఎలా అంటున్నావు కదా.
ఇలా పెట్టి
అమ్ము నువ్వు ఫ్రైడ్ రైస్ని ఏమంటావు ఒకసారి చెప్పు. అను ఫ్రైడ్ రైస్ అను.
ఫిరీస్ ఫిరీస్
ఫీడీస్కా ఫ్రైడ్ రైస్ అను
ఫిరీస్
అని సరిగ్గా చెప్పు.
ఫిరీస్. ఇప్పుడు నేను
ఫీడీసా ఫీడీసా అను ఫ్రైడ్ రైస్ అను.
గేమ్ కలర్ చూపించు నీకు.
ఆహా అను ఫ్రైడ్ రైస్ అను ఒకసారి సరిగ్గా చెప్పు.
ఫిరీస్ ఫిరీస్.
నీ బొమ్మకి ఫ్రైడ్ రైస్ పెట్టావా? ఏ
తినండి, అన్నం తినండి.
అన్నం తిందా?
వాళ్ళ తెస్తా, వాళ్ళ తెస్తాను.
ఇవాళ ఫ్రైడ్ రైస్ చేసావా? మరి నాకు పెట్టలేదే.
పెట్టా పెట్టన్నా.
నిన్న పెట్టావా? ఏం కూర ఉండవు ఫ్రైడ్ రైస్లోకి?
అన్నము చారు పెరుగు అన్నం ఉండ.
అంతేనా?
ఇంకో గ్రీన్ కలర్ సందు ఇంకో పెరుగు
కూర ఏం వండలేదా? వదిలే, పాడు చేసేస్తున్నావు లే.
బాగా కోపం వచ్చింది.
నీకు కోపం వచ్చిందా? అయితే ఏం చేయాలి ఇప్పుడు?
ఇవ్వకపోతే నాకు కోపం వస్తుంది.
నీకు ఇవ్వకపోతే కోపం వస్తుందా? రాని ఇవ్వను.
పావు
పోగొట్టవా? నువ్వు పోగొట్టేస్తావు.
చుమ్మిస్తా.
నువ్వు చూపించక్కర్లేదు, నాకు తెలుసు. అదిగో అందరూ నేను బ్యాడ్ గర్ల్ అంటారు.
నీ హెయిర్ సరిగ్గా కట్ చేయించలే కదమ్మా, కట్ సరిగ్గా కట్ చేయలే కదమ్మా. ఈవేళ మళ్ళీ పిలిపించి కట్ చేస్తానే సరిగ్గాను. ఇగో నీకు కోపం రాదు కదమ్మా, నీకు అస్సలు కోపం రాదు కదా?
దానికి కోపం వస్తుంది.
దానికి కోపం వస్తుందా నీ పిల్లకి? నీ పిల్ల ఏం చేసింది పొద్దున్నే లేచి?
బస్సు ఇలా అన్నం తినలే, పెరుగన్నం తినలే.
బ్రష్ చేయలేదా? నువ్వు అనలేదా చిచ్చి అని?
నేను చేస్తా.
నువ్వు చేస్తావా? నువ్వేం చేసావు లేపు పొద్దున్నే చేసి పొద్దున్నే లేచి నువ్వు అసలు ఏం చేసావో చెప్పు.
బస్సు వేసి శుభ్రంగా ఇలా తీసుకుని ఇలా తోమేసుకుని ఎక్కడికి తోమేసుకుని తంకు తెచ్చుకుని అనుకుని అప్పుడు నీళ్ళు పుట్టిన తోమేసి లోపలికి వస్తే అప్పుడు తీసుకుని టిఫిన్ తినేసి అప్పుడు టీవీ చూస్తా.
పాలు తాగలేదా?
సరే తాగలేదు.
ఏ
మీ ఇంటి పంపించేస్తా బేటి.
అది తాగలేదా పాలు? బయట పంపించేస్తావా దాన్ని? మరి నువ్వు కూడా పాలు తాగవు కదా, నిన్ను బయట పంపించానా?
తాత
నువ్వు తాగవు కదా పాలు.
నీకు క్షమిస్తానండి.
ఏం చూపిస్తావు?
నేను నేను చేయాలి
ఎందుకే అది విరక్కొట్టేస్తావా?
పిచ్చోళ్ళు
కరెక్ట్గా సరిపోయావే. అది విరిగిపోతుంది.
ఇప్పుడు ఎలా క్షమించాను? ఇప్పుడు ఇవాళ చిక్కు ఉయ్యాల్లో కూర్చుని నేను ఇస్తానంటే
అది ఉయ్యాల ఏం కాదు, అది అది ఉయ్యాల ఏంటి
పాప ఉంది ఉయ్యాల.
ఉందా లోపల?
పాప.